Hi everyone, welcome to my channel. నేనైతే మరొక డ్రెస్ తీసుకున్నాను ఆన్లైన్లో. ఇదైతే ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇది రేటింగ్ కూడా బాగుంది, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇది బడ్జెట్లోనే ఉంది. అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకి అందుబాటులో ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, మీకు లింక్ అనేది ఇస్తాను. దీనిలో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అలాగే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా లింక్ అని కామెంట్ చేయండి. ఇదైతే నేను పర్పుల్ కలర్ తీసుకున్నాను. పర్పుల్ కలర్లో వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసి ఉన్నాయి. ఇదైతే నాకు ఇలాంటి డ్రెస్ అయితే నాకు ఇదే ఫస్ట్, అందుకని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఈ డ్రెస్ తీసుకున్నాను. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇది నేనైతే డబల్ ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను. కంఫర్టబుల్గా ఉంది. చూడండి, ఈ విధంగా ఉంది డ్రెస్సు. ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే మరికొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. చూడండి, నేను డ్రెస్ వేసుకుంటే ఈ విధంగా ఉండింది. చాలా కంఫర్టబుల్గా ఉంది, అలాగే చాలా లూజ్గా కూడా ఉంది. నేను డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను, కొంచెం లూజ్గా అనిపించింది. ఎక్సెల్ అయితే సరిపోయేది. నెక్ అయితే ఇలా ఇచ్చారు. హ్యాండ్స్ దగ్గర కూడా చూడండి ఈ విధంగా ఇచ్చారు. చాలా కంఫర్టబుల్గా ఉంది. ఏదైనా ట్రావెల్ చేసేటప్పుడు కానీ ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు కానీ వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది మనకి వైట్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు కదా, మనకి వైట్ కలర్ ఫ్లవర్స్కి లెగ్గిన్ వైట్ కలర్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీకు ఈ డ్రెస్ నచ్చిందా? నచ్చితే లింక్ అని కామెంట్ చేయండి, మీకు లింక్ అనేది ఇస్తాను. నాకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.